andhrapradesh చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వెనుకబడిన తరగతుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్లు కేటాయించిందని రాష్ట్ర బీసీ ఈడబ్ల్యూసీ సంక్షేమ చేనేత మరియు జౌళి శాఖ మంత్రి ఎస్ వనిత తెలిపారు. శాసనమండలిలో గురువారం ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్సీలు రాజగొల్ల రమేష్ యాదవ్, దువ్వాడ శ్రీనివాస్, కృష్ణ రాఘవ జయేంద్ర భరత్ అడిగిన ప్రశ్నలకు మంత్రి సవిత స్పందించారు. వెనుకబడిన తరగతుల సంక్షేమం అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. దీనిలో భాగంగా వ్యక్తిగతంగా గ్రూపులుగా లబ్ధి చేకూరేలా వివిధ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. andhrapradesh చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బడ్జెట్లో బీసీల సంక్షేమానికి ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్లు కేటాయించామన్నారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో బీసీ కార్పొరేషన్ ద్వారా పలు పథకాలు అమలు చేస్తున్నామన్నారు. ఎన్బీసీ ఎఫ్టీసీ పథకాల కింద రెండు వేల రెండు వందల ఇరవై ఏడు మంది బీసీ లబ్ధిదారులకు ప్రయోజనం కలిగేలా రెండు వందల ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు వెచ్చిస్తున్నామన్నారు. బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీ ఏ, బి, డి ఈ సామాజిక వర్గాలకు చెందిన ఎనభై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఆరు మంది లబ్ధిదారుల అభివృద్ధికి ఎనిమిది వందల తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు కేటాయించామన్నారు.
B C welfare minister,
అధ్యక్ష, చర్చ జరపండి అధ్యక్ష.
నమస్తే అధ్యక్ష. అవునండి, కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళ సంక్షేమం మరియు అభివృద్ధి కోసం ప్రభుత్వం అత్యధిక ప్రాముఖ్యత ఇస్తున్నది. వాస్తవానికి రెండు వేల పదహైదులోనే కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయబడినది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం కాలానికి నాలుగు వేల ఆరు వందల యాభై రెండు పాయింట్ నలభై తొమ్మిది కోట్లు భారీ బడ్జెట్ ప్రభుత్వం కేటాయించింది. దీని నుండి కాపు మహిళ అభివృద్ధి మరియు సంక్షేమం కోసం దాదాపు మూడు వేల కోట్లు కేటాయించడానికి కూడా కేటాయించడానికి కూడా అమలు పరుస్తున్నాం. అవును, మూడో క్వశ్చన్. అవునండి, కాపు మహిళల సహాయం అందించడానికి పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో కాపు నేస్తం అనే పేరు మీద పథకాన్ని అమలు చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఎన్నికల ప్రచార సమయంలో సంవత్సరానికి రెండు వేల కోట్లు అంటే ఐదు సంవత్సరాలకి పదివేల కోట్లు నిధులు ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి కాపులను మోసం చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం మనం తెలియజేస్తూ మరి రెండు వేల రెండు రెండు వేల నలభై నాలుగు కోట్లు మాత్రమే కాపు కార్పొరేషన్ కు కాపు నిధుల కోసం కాపు నేస్తం కింద ఇచ్చారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను.
please sit down. మీరందరూ పోడియం దిగండి, మీరందరూ పోడియం దిగండి, మీరందరూ పోడియం దిగండి.